Hi friends, welcome back to our channel Ismart Varshitha. Tirumala update news ఏంటంటే, రేపు అనగా మార్చి ఇరవయో తారీఖు ఉదయం పది గంటలకు శ్రీవారి సేవ మరియు పదకొండు గంటలకు పరకామణి సేవ టికెట్స్ రిలీజ్ అవుతున్నాయండి. ఇట్టి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. మనకి మూడు వందల రూపాయల దర్శన టికెట్లు జూన్ నెల కోటా సంబంధించి మార్చి ఇరవై ఐదు ఉదయం పది గంటలకు రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ లెటర్ కానీ ఎంఏ లెటర్ కానీ పనిచేయడం లేదండి. మీరు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి న్యూస్ మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయగలరు. లైక్ చేయండి, షేర్ చేయండి. హిందూ గైడ్ లైన్స్ మీకు ఎప్పుడు అప్డేట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంటర్నెట్కి వెళ్ళి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మార్చి ఇరవై తారీఖు ఉదయం పది గంటలకు మరియు పదకొండు గంటలకు. Okay friends, bye.